ఇండియాలోలు నలభై శాతం వరకు చీప్ అవ్వబోతున్నాయా? మీరు కళ్ళేసి పెట్టుకున్న ఆ ఫ్రెంచ్ వైన్ బాటిల్ సంగతి ఏంటి? దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి సాగిన చర్చల తర్వాత ఇండియా, యూరోపియన్ యూనియన్ కలిసి ఒక డీల్ సైన్ చేశాయంటూ లీడర్లు చెప్పింది the mother of all deals అని. నమ్మండి, మీరు కన్జ్యూమర్ అయినా, ఎక్స్పోర్టర్ అయినా, లేక ఇండియా గ్లోబల్ ఎకానమీలో ఎక్కడ నిలుస్తుందో అర్థం చేసుకోవాలనుకున్నా ఈ డీల్ మీపై ప్రభావం చూపిస్తుంది కదా. సరే, బ్రేక్ డౌన్ చేద్దాం. ముందుగా స్కేల్ అర్థం చేసుకుందాం. ఇది చిన్న ట్రేడ్ డీల్ కాదు. ఇది రెండు బిలియన్ ప్రజల్ని కవర్ చేసే ఫ్రీ ట్రేడ్ జోన్. ఇండియా ఒకటి పాయింట్ నాలుగు బిలియన్, ఈయూ నాలుగు వందల యాభై మిలియన్. కలిసి చూస్తే ఈ రెండు ఎకానమీలు ప్రపంచ ట్రేడ్లో ఒక మూడవ వంతు, అలాగే విశ్వలో ఇరవై ఐదు శాతం. ఈ డీల్ని జనవరి ఇరవై ఏడు ఎత్ రెండు వేల ఇరవై ఆరున ప్రకటించారు. ఎర్లీ రెండు వేల ఇరవై ఏడు నాటికి అమల్లోకి వస్తుందని అంచనా. ఇరవై ఏళ్ల నెగోసియేషన్స్, ఇండియా చేసిన అతి పెద్ద ట్రేడ్ డీల్. పీరియడ్. ఇప్పుడు అందరూ అడిగేది ఇదే, ధరలు తగ్గుతాయా? ఎంత తగ్గుతాయి? ముందుగా లగ్జరీ కార్లు. ఇవాళ ఇండియాలో BMW లేదా Mercedes కొనాలంటే నూట పది శాతం ఇంపోర్ట్ డ్యూటీ. ఈ డీల్తో అది టైంతో పాటు తగ్గుతూ చివరికి పది శాతం వరకు వస్తుంది. అంటే BMW మూడు మెన సిరీస్ లాంటి కారుపై పదిహేను నుంచి ఇరవై లక్షల వరకు సేవింగ్స్ అయ్యే ఛాన్స్. కానీ క్యాచ్ ఉంది. ఏటా రెండు లక్షల యాభై వేలు వాహనాల కోటా ఉంది. ఇంకా మాస్ మార్కెట్ కార్స్ మాత్రం ప్రొటెక్షన్లోనే ఉంటాయి. అంటే మీ మారుతి ఎక్కడికి పోదు. ఇప్పుడు వైన్స్. వైన్ లవర్స్కు ఇది పెద్ద వార్త. డ్యూటీ నూట యాభై శాతం నుంచి డెబ్బై ఐదు శాతంకి వెంటనే పడుతుంది. తర్వాత ఫేస్డ్గా తగ్గుతూ ఇరవై శాతం వరకు వెళ్తుంది. ఇదే కాదు, యూరోపియన్ చాక్లెట్, పాస్టా, బిస్కెట్స్ ఇవి ప్రస్తుతం యాభై శాతం డ్యూటీస్. ఇవన్నీ జీరో అవుతాయి. మీ నుటెల్లా, లింట్ లాంటి వాటి ధరలు నిజంగా తక్కువయ్యే అవకాశం ఉంది. ఇక్కడే ఇండియా గవర్నమెంట్ నిజంగా సెలబ్రేట్ చేస్తోంది. ఇండియా నుంచికి వెళ్లే ఎగుమతుల్లో తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఇప్పుడు డ్యూటీ ఫ్రీ. ఎవరు పెద్ద winners? Labour intensive sectors, textiles, leather goods, gems and jewellery, marine products. Day one zero tariffs. ఎందుకు ఇది ఇంపార్టెంట్? ఎందుకంటే యూరప్ మార్కెట్లో ఇండియా పోటీ పడడంలో బంగ్లాదేశ్, వియత్నాంతో పోలిస్తే వెనకబడ్డింది. వాళ్లకు ట్రేడ్ టర్మ్స్ మంచివి. ఇప్పుడు ఇండియన్ కి లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ వస్తోంది. ఇది ఇండియా ఎంఎస్ఎంఈ సెక్టర్కి కూడా భారీ బూస్ట్. అంటే మైక్రో, స్మాల్, మీడియం ఎంటర్ప్రైజెస్. లక్షల మంది ఉద్యోగాలు ఉన్న సూరత్ టెక్స్టైల్స్, కాన్పూర్ లెదర్, జైపూర్ జ్యువెలరీ, వీళ్లందరికీ ఇది పెద్ద ప్లస్. ఇప్పుడు పెద్ద పిక్చర్ చూద్దాం. ఇప్పుడు ఎందుకు? ఇరవై ఏళ్లుగా స్టక్ అయి ఉన్న డీల్ని ఇప్పుడే ఎందుకు ఫినిష్ చేశారు? Strategic autonomy.
గ్లోబల్గా ఏమవుతోంది చూడండి. ట్రంప్ మళ్లీ లోకి వచ్చాడు అన్న పరిస్థితిలో అగ్రెసివ్ టారిఫ్స్ వల్ల ఇండియా ఎక్స్పోర్ట్స్ కిలో అన్సర్టంటీ పెరుగుతోంది. ఇంకోవైపు చైనా మ్యానుఫ్యాక్చరింగ్ సప్లై చైన్స్ మీద చాలా డిపెండెన్సీ రిస్కీ అని అందరికీ తెలుసు. ఇక్కడే యూరోపియన్ యూనియన్ ఎంటర్ అవుతుంది. Hitech machinery, precision engineering, advanced technology. Reliable partner, U S political volatility, China strategic risk. Security and defense partnership, space, counter-terrorism, joint military hardware development. ఇది ట్రేడ్ మాత్రమే కాదు, ఒక ఫుల్ స్ట్రాటజిక్ అలైన్మెంట్. ఈ డీల్ గుడ్స్ మాత్రమే కాదు, సర్వీసెస్ కూడా చాలా పెద్దవి. E U service providers one hundred forty-four subsectors, I T, professional services, education. India రిటర్న్లో నూట రెండు సబ్సెక్టర్స్ ఓపెన్ చేసింది. ఇండియన్ ప్రొఫెషనల్స్ కోసం కొత్తగా మొబిలిటీ ఫ్రేమ్వర్క్ ఉంది. Students, researchers, skilled workers India Europe మధ్య మూవ్ అవ్వడం ఇప్పుడు సులభం అవుతుంది. ఇండియాలో ఒక లీగల్ గేట్వే ఆఫీస్ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. Kicker, social security agreements. మిగిలిన పదమూడు ఈయూ కంట్రీస్తో ఇవి నెక్స్ట్ ఐదు ఇయర్స్లో ఫాస్ట్ ట్రాక్ చేయాలని కమిట్మెంట్ వచ్చింది. అర్థం ఏమిటి? యూరప్లో పనిచేస్తున్న ఇండియన్లు డబుల్ సోషల్ సెక్యూరిటీ కాంట్రిబ్యూషన్స్ చెల్లించాల్సిన పరిస్థితి తగ్గుతుంది. ఇండియా సిస్టంలోనూ యూరప్ సిస్టంలోనూ రెండూ కట్టాల్సిన అవసరం రాకుండా. Real money saved. Tricky part, carbon tax, C B A M, Carbon Border Adjustment Mechanism. E U తనను కార్బన్ ఫుట్ప్రింట్ ఆధారంగా టాక్స్ చేస్తుంది. ఇండియా నుంచి వెళ్లే స్టీల్, అలూమినియం ఎక్స్పోర్టర్స్కి ఇది పెద్ద టెన్షన్, కంపెటిటివ్నెస్ దెబ్బతింటుందేమో అని. ఇండియాకు ఎగ్జెంప్షన్ వచ్చిందా? లేదు. సిబిఏఎం రిక్వైర్మెంట్స్. కానీ ఇది చాలా important, India Most Favoured Nation M F N protection తెచ్చుకుంది. అంటే భవిష్యత్తులో ఈయూ ఏ ఇతర దేశానికైనా కార్బన్ కన్సెషన్స్ ఇస్తే ఇండియాకు కూడా అదే బెనిఫిట్ ఆటోమేటికలీ వర్తిస్తుంది. మరియు కంప్లయన్స్ కోసం టెక్నికల్ సపోర్ట్ కూడా ఉంది. ఇది పూర్తి గెలుపు కాదు, కానీ ఓటమి కూడా కాదు. ఇది ఒక సేఫ్ గార్డ్. ఏ ట్రేడ్ డీల్ అయినా అన్నింటినీ కవర్ చేయదు. రెండూ తమ సెన్సిటివ్ ని ప్రొటెక్ట్ చేసుకున్నాయి. ఇండియా ఏం ప్రొటెక్ట్ చేసింది? Dairy, cereals, poultry, sensitive agricultural products. ఎందుకంటే చీప్ యూరోపియన్ డైరీ ఇండియాలోకి ఫ్లడ్ అయితే లక్షల మంది రైతులపై ప్రభావం పడుతుంది. అది రాజకీయంగా అస్సలు పాసిబుల్ కాదు. E U beef, sugar, rice, milk powder, honey. Pharma lobbies strong. Red lines. ఇలా డీల్స్ కుదురుతాయి. రెండూ కొంత ఇస్తాయి, రెండూ కొంత కాపాడుకుంటాయి. ఇదే నెగోసియేషన్ ఆర్ట్. అయితే ప్రపంచం ఎలా రియాక్ట్ అవుతోంది? P M Modi Shared Prosperity Blueprint, India E U relations new era.
Expected.
Interesting reaction U S.
U S trade representative అన్నది India came out on top, ఇంకా యూరోపియన్స్ ని డిసప్పాయింటింగ్ అని కూడా వ్యాఖ్యానించాడు, ఎందుకంటే వాళ్లు ఇండియాపై అమెరికా టారిఫ్ కి జాయిన్ అవలేదని. ట్రాన్స్లేషన్: ఇండియాతో పార్ట్నర్షిప్ ఎంచుకున్నందుకు యుఎస్ అంతగా హ్యాపీగా లేదు. Opposition C P I M economic interest surrender.
Predictable opposition, generally government deals.
కానీ నా టేక్ ఏంటంటే, ఇద్దరూ మేమే గెలిచాం అంటూ క్రిటిక్స్ కంప్లైంట్ చేస్తే అది చాలాసార్లు బ్యాలెన్స్ డీల్ అనే సిగ్నల్. అయితే బాటమ్ లైన్ ఏంటి? ఇది కేవలం చీపర్లు వైన్ గురించి మాత్రమే కాదు. అవును, అవి కూడా రావచ్చు. కానీ అసలు పెద్ద విషయం, ఇండియా స్ట్రాటజిక్ ట్రేడ్ డైవర్సిఫికేషన్ పొందుతోంది. యుఎస్ వాలటిలిటీ నుంచి దూరంగా, చైనా రిస్క్ నుంచి దూరంగా, ఒక స్టేబుల్, వెల్తీ, డెమోక్రాటిక్ పార్ట్నర్ వైపు. M S M Es, textiles, leather, gems, Bangladesh, Vietnam compete level playing field. Two free trade zone. Chinese manufacturing dominance genuine counterweight. Security partnership.
Economic cooperation, geopolitical muscle.
ఇరవై ఏళ్ల కృషి. ఇండియాకి బిగ్గెస్ట్ ట్రేడ్ డీల్ ఎర్లీ రెండు వేల ఇరవై ఏడు నాటికి అమల్లోకి వచ్చే అవకాశం. ఇప్పుడు ప్రశ్న, ఈ డీల్ వల్ల యూ ఎలా బెనిఫిట్ అవుతారు? ఈ బ్రేక్ డౌన్ యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా కామెంట్లో చెప్పండి, మీరు చీపర్ యూరోపియన్ కార్స్, వైన్ కోసం ఎక్సైటెడా, లేక ఇండియన్ కి కాంపిటీషన్ పెరుగుతుందేమో అని వరీ అవుతున్నారా? నెక్స్ట్ లో కలుద్దాం.